అందరికీ నమస్కారం అండి. బుల్లా సుధాకర్, డ్రైవర్స్ అసోసియేషన్. గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్కారం. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నమస్కారం. అలాగే నారా లోకేష్ గారికి నమస్కారం. సార్, ఈరోజు మీ టాపిక్ మీద మాట్లాడే ఉద్దేశం ఏమంటే, సార్, ఒక లారీ డ్రైవర్ని చూసుకుంటే లారీ డ్రైవర్కి రక్షణ లేదు. ఈ రోజున అంతర్రాష్ట్రాలు ప్రయాణం చేసే డ్రైవర్లు ఎన్నో ఇబ్బందులకు గురవటం జరుగుతుంది. అలాగే దొంగల బారిన పట్టడం జరుగుతుంది. చాలా ఇబ్బందులు ఎదుర్కోవటం కూడా జరుగుతుంది. అదేవిధంగా బస్సు డ్రైవర్లని మనం చూసుకున్నట్లయితే బస్సులో 50 మంది ఉండా కూడా ఆ డ్రైవర్కి రక్షణ లేకుండా మ్యాన్ హ్యాండ్లింగ్ జరుగుతూనే ఉంది. అలాగే ఒక యాను, కారు ఇలా చెప్పుకుంటూ పోతే కనీసం ఈ రోజున ఒక ఆటో డ్రైవర్ పరిస్థితి ఒక్కసారి మీరు ఆలోచన చేయండి సార్. ఆటో డ్రైవర్ పరిస్థితి ఎలా ఉంది సార్? వాస్తవంగా మనం ఆటో డ్రైవర్ల మరణాలు చాలా ముందు ముందు చాలా చూడవలసి ఉంది సార్. ఎందు గురించి అంటే ఈరోజు అన్నీ సజీవంగా ఉంటేనే పల్లెటూరుల్లో కానీ అలాగే సిటీల్లో కానీ ఎక్కడ చూసుకున్నా ఆటోలకి కిరాయిలు లేవండి. ఈ కిరాయిలు లేని క్రమంలో మళ్ళీ మీరు ఉచిత బస్సు అని మీరు తీసుకురావటం జరిగింది. ఈ ఉచిత బస్సు కారణంగా ఈ రోజున మామూలుగా ఆటో డ్రైవర్లు 500-600 సంపాదించుకుని వాళ్ళ కుటుంబాలను పోషించుకోవడానికే చాలా కష్టమవుతుంది. ఈ కష్టమయ్యే క్రమంలో మళ్ళీ మీరు ఉచిత బస్సులంటే మళ్ళీ దీనికి తోడు ఓలా అని, ర్యాపిడోలని వీళ్ళ 500-600 సంపాదనలో కొంత కమిషన్ పోతుంది సార్. మరి వాళ్ళకి సావు తప్ప ఇంకా ఏముంది సార్? ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. మీరు ఎప్పుడో సంవత్సరానికి 10,000 ఆటోలకి వేస్తే ఈ లోపు వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? ఎన్నెన్ని కేసులు, సిటీల్లో తిరిగే ఆటో కేసు లేని ఆటో లేదు ఎప్పుడు చూసుకున్నా సరే. ఈ క్రమంలో అంత దారుణాతి దారుణంగా ఉంటుంటే మీరు ఈలోపు మరి మీరు ఓట్ల కోసం వచ్చేటప్పుడు ఎన్నో చెబుతా ఉన్నారు, ఎన్నో హామీలు కూడా ఇస్తూ ఉన్నారు. ఓకే, మంచిదే. అవన్నీ పక్కన పెడితే మా డ్రైవర్ల పరిస్థితి ఎందు గురించి, మా డ్రైవర్లను మీరు దేని గురించి పరిగణనలోకి తీసుకోలేకపోతున్నారు? ఈ రోజున లైసెన్స్ పెట్టుకుని మేము డబ్బులతో ఎవీ చేపించుకుని మళ్ళీ అదే ఎవీకి రెవెన్యూలు చేపించుకుంటున్నాం. ఎవీ చేపించుకుని మళ్ళీ సంవత్సరం సంవత్సరం 3 సంవత్సరాలకు ఒకసారి రెవెన్యూలు చేపించుకుంటున్నాం. ఈ రెవెన్యూలు చేపించుకునే క్రమంలో ఏమవుతుందండి?
ఈ రెవెన్యూలు చేయించుకునే క్రమంలో కనీసం మాకు ఈ రెవెన్యూల ద్వారా అన్న లైసెన్స్ మీద కనీసం ఒక 50 లక్షలు క్లెయిమ్ ఇవ్వాలి సార్ మీరు. ఎందుకంటే అది మీ ధర్మం. ఇవాళ ఎన్నెన్నో ప్రైవేటు సంస్థలు ఎన్నెన్నో ప్రమాద బీమాలు ఎన్నెన్నో పెట్టినాయి. అలాగూ మేము వేలకు వేలెట్టి లైసెన్స్ తీసుకుంటున్నాం. అలాగే వేలకు వేలు.